Hi guys, welcome back to Man of Cricket. ఈ వీడియోలో మనం పంజాబ్ ఆక్షన్ స్ట్రాటజీ అనేది ఎలా ఉంటుందో ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం పాయింట్ కవర్ చేసే పాయింట్స్ వచ్చేసరికి, సో పంజాబ్ వచ్చేసరికి రీటైన్ చేసిన ప్లేయర్స్ ఎవరు, అలాగే రిలీజ్ చేసిన ప్లేయర్స్ ఎవరు, వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, లైక్ వాళ్ళ దగ్గర ఉన్న పర్స్ వాల్యూ, అలాగే వాళ్ళకి కావాల్సిన ఎంతమంది, సో ఏ స్కిల్ సెట్ వాళ్ళు కావాలి, అలాగే కరెంట్ ఉన్న ప్లే స్క్వాడ్తో బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఏంటి, అలాగే వాళ్ళ రేడార్లో ఉన్న ప్లేయర్స్ ఎవరు అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So first of all చూసుకుంటే వాళ్ళ రీటైన్ లిస్ట్ చూసుకుంటే వాళ్ళు వచ్చేసరికి ఓవరాల్గా ట్వంటీ వన్ మెంబర్స్ని రీటైన్ చేశారు, అందులో సిక్స్ ఓవర్సీస్. సో బ్యాటింగ్ లిస్ట్లో చూసుకుంటే శ్రేయాస్ అయ్యర్ క్యాప్టెన్, అలాగే శశాంక్ సింగ్ను రీటైన్ చేశాడు, అలాగే ప్రియాంష్ ఆర్య ఓపెనర్గా వస్తాడు, సో తను, అలాగే నేహార్ నేహాల్ వదేరా, సో తను, అలాగే వికెట్ కీపర్ సెక్షన్లో చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్, అలాగే విష్ణు వినోద్. అండ్ ఆల్రౌండర్ సెక్షన్లో చూసుకుంటే మార్కస్ స్టోనిస్, అలాగే Mitchell Owen, Azmatullah Omarzai and Marco Jansen. I forgot to mention Marco Jansen. And pacers లిస్ట్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్, లాకీ ఫెర్గ్యూసన్, అలాగే Xavier Bartlett, Yash Thakur, Vyshak Vijay Kumar. And spinners లిస్ట్లో చూసుకుంటే యుజ్ Yuzvendra Chahal and Harpreet Brar. So young Indian batters చూసుకుంటే హర్నూర్ పన్ను ఉన్నాడు, ముషీర్ ఖాన్ ఉన్నాడు, లాస్ట్ సీజన్లో వన్ ఆర్ టూ మ్యాచెస్ chance వచ్చింది. అలాగే పైల్ అవినాష్, సో మన తెలుగుడే, అలాగే సుయాన్ షెడ్జే, సో తినకు కూడా లైక్ మల్టిపుల్ ఛాన్సెస్ వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళు ట్వంటీ వన్ ప్లేయర్స్ను రిటైన్ చేశారు అండ్ సిక్స్ అందులో సిక్స్ ఓవర్సీస్. రిలీజ్డ్ ప్లేయర్స్ చూసుకుంటే వాళ్ళు రిలీజ్ చేసిన ప్లేయర్స్ వచ్చేసరికి గ్లెన్ మ్యాక్స్వెల్, సో తను లైక్ అంత మంచి పర్ఫార్మెన్స్ రాలేదు లాస్ట్ సీజన్లో. అలాగే జాష్ ఇంగ్లీష్ జాష్ ఇంగ్లీష్ వచ్చేసరికి అవైల not availability, so తనకి ఏదో పెళ్ళి ఉంది, so available only twenty five percent, like four to five మ్యాచెస్కి మాత్రమే అవైలబుల్ ఉంటాడు, సో అందుకు వాళ్ళు రిలీజ్ చేశారు. అలాగే ఆల్రౌండర్స్ చూసుకుంటే Aaron Hardie Australia allrounder, so తను రిలీజ్ చేశారు. అలాగే కుల్దీప్ సేన్ ఇండియన్ బౌలర్, అలాగే ప్రవీణ్ దూబే స్పిన్నర్, సో వీళ్ళని రిలీజ్ చేశారు. సో ఓవరాల్గా వాళ్ళు చూసుకుంటే సో వాళ్ళ పర్స్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ, వాళ్ళకి కావాల్సిన వచ్చేసరికి ఫోర్, సో అందులో ఓవర్సీస్ స్లాట్స్ వచ్చేసరికి టూ. సో ఇక్కడ చూసుకుంటే వాళ్ళది చాలా అంటే చాలా బేసిక్గా ఉంది. సో వన్ థింగ్ వాళ్ళు ఏం చూస్తారంటే hard hitting Indian middle order batsmen, so దానికోసం చూస్తారు ఎవరెవరు ఆప్షన్స్ ఉన్నాయి అనేది. అలాగే backup wicket keeper or finisher role అది చూస్తారు. అలాగే ఎక్స్ప్రెస్ పేస్ చేసే బౌలర్ చూస్తారు ఇండియన్ బౌలింగ్ డెప్త్ కోసం. స్పిన్ బౌలింగ్ లైక్ యూజీ చాహల్కు బ్యాకప్గా, అలాగే హర్ప్రీత్ బ్రార్కు బ్యాకప్గా ఒక స్పిన్నర్ను చూస్తారు. అలాగే ఒక allrounder, budget overseas allrounder, like మొత్తం అలా చూస్తే almost like Marco Jansen, Stoinis, Omarzai వీళ్ళందరూ ఆల్రౌండర్స్. సో తనకు బ్యాకప్గా ఒక ఫారెన్ ఆల్రౌండర్ను చూస్తారు. సో కరెంట్ ప్లేయింగ్ లెవెన్ చూద్దాం. అలాగే అండ్ బెంచ్ స్ట్రెంత్ చూసి బ్యాకప్ ప్లేయర్స్ ఎవరు లేరో వాళ్ళకు వాళ్ళ టార్గెట్ ఏంటనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ప్రియాంశ్ ఆర్య అండ్ ప్రభు సిమ్రాన్ సింగ్ ఓపెన్ చేస్తారు. తర్వాత త్రీలో శ్రేయస్ అయ్యర్, ఫోర్లో వధేరా, ఫైవ్లో స్టోనిస్, అలాగే సిక్స్లో Shashank Singh, seven Omarzai, eight Marco Jansen, nine Lockie Ferguson and టెన్లో అర్షదీప్ సింగ్, లెవెన్లో Yuzvendra Chahal. So like impact like impact we can we can say Harpreet Brar కానీ లేకంటే యశ్ ఠాకూర్ కానీ Vyshak Vijay Kumar based on the situation. So వాళ్ళ బెంచ్ చూసుకుంటే మిచెల్ ఓవెన్ ఉన్నాడు. సో మిచెల్ ఓవెన్ వచ్చేసరికి somewhere around four to three or four ప్లేస్లో ఆడొచ్చు like maximum. So if in case వాళ్ళు అమర్ అమర్ జై ఒమర్ జై వద్దనుకుంటే సో మిస్ మిచెల్ ఓవెన్ ప్లేయింగ్ లెవెన్లో ఉండొచ్చు, లైక్ is off spinner. అలాగే హర్ప్రీత్ బ్రార్ సో స్పిన్నింగ్లో ఉన్నాడు. Musheer Khan like if in case Priyansh Arya, Prabhsimran Singh, Nehal Wadhera ఇలాంటి బ్యాట్మెన్స్కి బ్యాకప్గా. సేమ్ పైల్ అవినాష్ కూడా నెంబర్ ఫైవ్ పొజిషన్లో అలాగే బ్యాట్మెన్స్కి ఆప్షన్గా ఉన్నాడు. సుయాన్ చర్జ్ వచ్చేసరికి ఆల్రౌండర్ సెక్షన్లో ఉన్నాడు. అండ్ హర్నూర్ పన్ను సో బ్యాటింగ్ సెక్షన్లో లైక్ అలాగే యశ్ ఠాకూర్ వచ్చేసరికి ఇండియన్ బౌలర్కు హర్షదీప్ సింగ్కు బ్యాకప్ అని చెప్పొచ్చు. విజయ్ కుమార్ కూడా. విష్ణు వినోద్ వచ్చేసరికి ప్రభు సిమ్రాన్ సింగ్కు బ్యాకప్. అలాగే జావేర్ బ్యార్లెట్ వచ్చేసరికి లాకీ ఫెర్గ్యూషన్కు బ్యాకప్. సో వాళ్ళు ఓవరాల్గా వాళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా ఇండియన్ బ్యాట్మెన్ ఒక స్ట్రాంగ్ లైక్ శ్రేయస్ అయ్యర్కి ఇప్పుడు చూసుకుంటే ఉన్న స్క్వాడ్లో ఎగ్జాక్ట్ లైక్ స్కిల్ సెట్ లే తగ్గ బ్యాట్మెన్స్ లేరు. ఎందుకంటే ప్రస్తుతం చూసుకుంటే శ్రేయస్ శ్రేయస్ అయ్యర్ ఇంజూరీ లిస్ట్లో ఉన్నాడు. సో అప్పటిదాకా if in case ఆ ఇంజురీ ఆ ఐపీఎల్ టైంకు మ్యాచ్ అవ్వకపోతే సో ఒక బ్యాట్మెన్ కావాలి. అలాగే కెప్టెన్ చాయిస్ చూసుకుంటే if in case they go with Stoinis కానీ హర్షదీప్ సింగ్, లేదంటే if in case ఎవరినైనా కొత్త బౌలర్ కొత్త లైక్ పాంటింగ్ పాంటింగ్ ఏమన్నా స్టీవ్ స్మిత్ కొంటాడేమో, ఎందుకంటే ఆస్ట్రేలియానేగా, సో అది కూడా చూడాలి. సో వాళ్ళ టార్గెట్ లిస్ట్లో వచ్చేసరికి రాహుల్ త్రిపాఠి ఉంటాడు, అభినవ్ మనోహరు, అలాగే సలీల్ అరోరా పంజాబే కాబట్టి so it's like Punjab wicket keeper batsman middle ఆర్డర్లో ఆడతారు. సో నేహాల్ వధేరా ఫామ్ అనేది కన్సర్న్గా ఉంది. లైక్ ఐపీఎల్ లాస్ట్ ఐపీఎల్ నుంచి తను కన్సిస్టెంట్గా ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. సో ఈవెన్ ఆ ప్లేస్లో సలీల్ అరోరా అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. అలాగే వంశీ బోడి వికెట్ సెక్షన్లో ఉన్నాడు. అలాగే వాళ్ళు చూసుకుంటే ఫర్ సపోజ్ ఇప్పుడు జాష్ ఇంగ్లీష్ను వదిలారు. సో if in case వాళ్ళు సేమ్ మళ్ళీ కీపర్తో వెళ్ళాలనుకుంటే వాళ్ళకు వచ్చేసరికి జెమ్మీ స్మిత్ ఉన్నాడు. అలాగే జెమ్మీ స్మిత్ వాజ్ భయంకరంగా ఆడుతాడు, చాలా టీమ్స్ కూడా తన మీద కన్నేసాయి. అలాగే బెన్ డకెట్ ఉన్నాడు అండ్ బెయిర్స్టో బెయిర్స్టో ఉన్నాడు. Ben Duckett opener batsman, Bairstow number వన్లో ఆడించవచ్చు. టిమ్ సీఫర్ట్ అలాగే Shai Hope. So Tim Seifert and హోప్లో వీళ్ళల్లో మ్యాక్సిమం వర్కౌట్ అవ్వచ్చు వీళ్ళ స్క్వాడ్లో. లైక్ if in case వాళ్ళు వన్ డౌన్లో ఆడియాలనుకుంటే.
ఇప్పుడు చూసుకుంటే లైక్ క్యూడీ ఇంకా చాలా వికెట్ కీపర్ ఆప్షన్స్ ఉన్నాయి. క్యూడీకే ఉన్నాడు, అలాగే ఫిన్ అలెన్ ఉన్నాడు, చాలా వికెట్ కీపింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే డెర్మాట్ ఉన్నాడు. అండ్ ఆల్రౌండర్స్ లిస్ట్లో చూసుకుంటే బ్రేస్వెల్ వాళ్ళ వాళ్ళ రెడార్లో ఉంటాడు. అలాగే Daryl Mitchell. So if in case వాళ్ళు చూసుకుంటే ఒకనొక సీజన్లో వాళ్ళు డార్లీ మిచెల్ కోసం ట్రై చేశారు. అలాగే Cooper Connolly, so Australia like Ponting అనేది సో తన వైపు చూసే ఛాన్సెస్ ఉన్నాయి. రచిన్ రవీంద్ర, సో ఎంఎల్ టీ ట్వంటీలో రచిన్ రవీంద్ర ఆల్రెడీ ఏదైతే రిక్కీ పాంటింగ్ కోచింగ్ చేస్తున్నాడో సో దానిలో పార్ట్. సో రచిన్ రవీంద్ర వైపు వెళ్ళొచ్చు. అలాగే బ్యూ వెబ్స్టర్ ఉన్నాడు, సటర్లాండ్ ఉన్నాడు వాళ్ళ లైక్ ఆల్రౌండర్ లిస్ట్లో. సో అలాగే రన్ లైక్ వాళ్ళలో ఒకరికి వెళ్ళొచ్చు. అండ్ ఫాస్ట్ బౌలర్స్లో చూసుకుంటే ఉమ్రాన్ మాలిక్, ఇండియన్ ఇండియన్ ఇండియన్కి వచ్చేసరికి ఉమ్రాన్ మాలిక్, నవదీప్ సైని, ఆకాష్ దీప్, అలాగే చూసుకుంటే ఆకాష్ మధ్వాల్ వీళ్ళ వైపు వెళ్ళొచ్చు. అండ్ కేఎం కేఎం అషీఫ్, అశోక్ శర్మ, అలాగే అకబ్ నబీ, సో వీళ్ళంతా ఉన్నారు ఇండియన్ లిస్ట్లో. Like they they might go for Aqib Nabi or Sandhu, ఎందుకంటే అర్షదీప్ సింగ్కు బ్యాకప్గా ఉంటారు. అలాగే ఓవర్సీస్లో కూడా వాళ్ళకు లైక్ లాకీ ఫెర్గ్యూషన్కు బ్యాకప్ కావాలి. If in case they I mean ప్రతి మ్యాచ్ వాళ్ళు Lockie Ferguson I mean Bartlett ఉన్నాడు, బట్ if in case వాళ్ళు ఫాస్ట్ బౌలింగ్ ఆప్షన్కి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి కావాలి కాబట్టి. సో మోస్ట్లీ అక్కడ మ్యాట్ హెన్రీ ఉన్నాడు, జాకబ్ డఫీ, విలియం ఓరూర్క్, అలాగే సౌత్ ఆఫ్రికా నుంచి చూసుకుంటే ఇంగిడి ఉన్నాడు. అండ్ ఇలాగే ఇంకా ఎవరెవరు ఉన్నారు ఆప్షన్స్ చూసుకుంటే ఫాస్ట్ బౌలర్స్ ఇంగిడి ఉన్నాడు, అలాగే ముస్తఫిజర్ రహమాన్ ఉన్నాడు. సో చాలా అంటే చాలా ఫాస్ట్ బౌలింగ్ లైక్ ఆస్ట్రేలియా నుంచి చూసుకుంటే స్పెన్సర్ జాన్సన్, అలాగే స్పెన్సర్ జాన్సన్, బెన్ డ్వార్షియస్ ఉన్నాడు. సో లెఫ్ట్ ఆర్మ్స్ లైక్ వాళ్ళంతా లెఫ్ట్ ఆర్మర్స్. అండ్ స్పిన్నర్స్ లిస్ట్లో చూసుకుంటే సో లైక్ యుజీ చహాల్కు ఒక బ్యాకప్ లేదు. సో అతని ప్లేస్లో Ravi Bishnoi same skill set. So వాళ్ళకున్న ten crores eleven crores, so maximum వాళ్ళు నైన్ దాకా వెళ్ళొచ్చు. అలాగే మయాంక్ మార్కండే, అలాగే వాయిదా అర్సరంగా, రాహుల్ చాహర్, విఘ్నేష్ పుతూర్, సో ఇలాంటి స్పిన్నర్స్ కోసం వెళ్తారు. సో మీరేమనుకుంటున్నారు? సో వాళ్ళ ప్లేయింగ్ లెవెల్లో వాళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్ ఎవరు అనేది మీ సెక్షన్ మీ కామెంట్స్ అనేది కింద మెన్షన్ చేసేయండి. దయచేసి ఎవరైతే ఇప్పటిదాకా వీడియో చూసారో ప్లీజ్ లైక్ చేయండి. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.